శ్రోతలారా, మనం కలియక దాదాపు 10 రోజులయ్యింది. నా ప్రాణమల్లా ఉడతం భట్టు మిడతం భట్టు అన్నట్టు భవ్య చేతులు వండిపోయింది. చాలామంది భవ్యను ప్రశంసిస్తూ 10% వాళ్ళు అభినందిస్తూ తెలియజేస్తున్నారు. దాదాపు మొదటిదానికి 300 మంది అభినందించారు. ఇప్పుడు చెప్తున్నాను, రేపు 10,000 మంది చూస్తారు దీక్ష ఇయ్యడం. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, క్షమార్హము కానిది నేను ఒక్కటి చేశాను. నేనే ఇదే మా భవ్యను నిన్న పిలిపించుకొని ఉంటే పంచ ఆమ్నాయాలకు 5 కలశాలు ఊరికే ఇప్పుడు పెట్టిన సుబ్బాగారాన్ని ఒక్కొక్కరిని ఆహ్వానిస్తుంటే మంత్రసహితంగా ధ్యానం చెప్పలేకపోయినాను. శాశ్వతంగా ప్రపంచంలో నిలిచిపోయేది. మెడ్రాసులో, కేరళలో ఇది విస్తారంగా ఉంది, కానీ వాళ్ళు అర్థం చెప్పలేరు. నేను అర్థయుక్తంగా మంత్రయుక్తంగా ప్రతిదానికి చెప్పుకుంటూ నిన్న 3 వంతులు నిన్న వెళ్ళిపోయింది, ఈరోజు ఒక్క వంతే. భవ్యను పంపమన్నా ఆమె వచ్చింది. ఈ పుణ్య ఫలితంలో ఆమెకుంది కనుక గమనించండి. ఇంకొకటి చెప్పేది, మొదట చూడడం 3 రోజుల్లో 25,000 చేరింది, 26,000 మధ్య ఆగిపోయింది. మళ్ళీ 15 తీసింది పాప. చిన్న చిన్నగా 10,000 వరకన్నా వచ్చి ఆగిపోవాలనా? ఆఖరుకు కళాదీశకు 15కు వచ్చే వాళ్ళకే 300 400తో నిలిచిపోవాలనా? ఈ మహామంత్ర సామ్రాజ్యం, మంత్ర సామ్రాజ్యానికి అభిషిక్తును చేశాను. నాకు ప్రతినిధులుగా కెనడా వాడు ఉన్నాడు, అమెరికా వాడు ఉన్నాడు, శ్రీశైల క్షేత్ర భ్రమరాంబికా రాజరాజేశ్వరి ప్రధాన అర్చకుడు కూడా మనకున్నాడు. నేను ఇంతకుముందు ఉపదేశం చేసినటువంటి ఆ పిల్లకాయ చేతనే నిజంగా వీళ్లకు ఇప్పిస్తామనుకున్నా. ఏదో ఇప్పుడు అటు కాకుండా ఇటు కాకుండా 6 మంది అయినారు. షట్కం, షష్టాష్టకం అంటారు. ఎంతవరకు వీళ్ళు అన్యోన్యత ఉంటే నాకు సంతోషం, ఒకరి మీద అసూయ పడకుండా ఒక్కొక్కరు.
మేమందరం ఒకటే గురువు గారు.
వాడిని వేరు చేసినారు కదా.
అందరూ ఒక గురువు దగ్గర నేర్చుకున్నాం. మేము పంచముఖాలకు ప్రతినిధులమన్న భావంతో అన్యోన్యంగా గురుకీర్తిని నిలపండి.
తప్పకుండా.
వంశము నాకు వాడు ఏం పెట్టినా ఇంత భోజనం పెడుతున్నాడు కదా, వాడు పెట్టే భోజనం అది మజ్జిగన్నం తిరిగినా చాలు, నేను నూరేళ్ళు జీవిస్తా, మీకు అభయం ఇస్తున్నా. వాడు మజ్జిగన్నం పెట్టని నూరేళ్ళు నేను జీవిస్తా. మీకు ఇప్పుడే చెప్పాను, మజ్జిగంలో ఉన్న మేధస్సు దేనిలో లేదు. కాకినీదేవి శ్రీకాకుళం 33 మంది ఆంధ్రరాజులు, శాతకర్ణిని పోలినటువంటి రాజు విక్రమార్కుడు కాదు, 2000 ఉజ్జయిని పాలించాడు. అయిందా? ఆ కాకులాదేవి ఎంత గొప్పదో, ఉజ్జయిని మహంకాళినే జయించింది ఒక విధంగా. అందుకే ఆంధ్రలో ఆ కాకులదేవి చాలా గొప్పది. శరీర సంరక్షణ, మేధోరక్షణ. అందుకై ఆంధ్రులు ఆరంభ శూరత్వాన్ని మొదట అనుకున్నారు. ఇప్పుడు ఆంధ్రులు అన్నింటా అగ్రగాములై వర్తిస్తున్నారు, వర్తిస్తారు. ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, నిన్నది మీరు చూడలేకపోయి 3 వంతులు మళ్ళీ ఆమ్నాయం, షడామ్నాయం, వేదాలన్నా 4 ఉన్నాయి. వేద మంత్రాలు నేర్చిన వారు మంత్రార్థం ఏ ఒక్కరూ చెప్పంగా నేను చూడలే. వేద పాఠశాల ప్రిన్సిపల్స్ వచ్చి నా దగ్గర కూర్చున్నారే కానీ షోడశోపచారం ఉపచార పూజలకు మంత్రం చెప్పమంటే చెప్పే నాథుడు లేడు. నవగ్రహ మంత్రాలకు చెప్పేవాడు లేడు. నేను కూడా సూర్యుండి శని చెప్పినాను, మిగతా 5 పరిశీలించవలసింది కప్పగంతులు వేసినాను, కుప్పిగంతులు. అమ్మ ఇంకా ఇలా. అందుకయ్యి ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, మా భవ్యకు కొంచెం అప్పుడు ఏదో అలా విగ్రహం సమకూరాలని బుద్ధి కలిగి ఉంటుంది. ఆమె ఏం చెప్పింది, నాకు 5కే తిరుగుబాటు అయింది. 5కి వీళ్ళు కాలబడతారే, వీళ్ళు ఏమన్నా ముందు వస్తారా? సావరు, 5:15కు వీళ్ళు వస్తారు. మరి నేను ఏట్లో పెడుతున్నా? కాఫీ ఇస్తున్నానా? ఇప్పటికి వాళ్ళకు 2 సార్లు పోసానా, మూడోసారి కూడా పోస్తాను, ఆ ప్లాస్క్ అయిపోతుంది. అందుకయ్యి భవ్య పోగొట్టుకుంది. ఆమెకు తెలియలే, సగం తెలుసు సగం తెలియదు. ఎంత కీర్తి కాదు, ఈ కీర్తి ఎవరికి కాదు, తుచ్చం. శంకరాచార్య శర్మ సర్టిఫికెట్ చించి పాద్యంగుతా.
రాష్ట్ర అవార్డు వద్దు, టెక్స్ట్ బుక్ వద్దు, ఏది వద్దు, నాకు గౌరవం కావాలి. విదేశీయులు నాకు తెస్తున్నారు. యూట్యూబ్ శ్రోతలారా, మీరే ఈరోజు ఈ కార్యక్రమం మీకు 1/3 అబ్బింది. పాదకా పూజ అన్న చూచారు, కలశ స్థాపన ఇవి ఎలా లేవు. శాక్తేయంలో చాలా గొప్పగా ఉంది. అందుకయ్యి మీరు ధన్యజీవులు. ఈ అవకాశం మళ్ళీ నాకు 83 ఏళ్ళు వస్తుంది నేను చెప్పను. ఏ స్వామి ఇచ్చినా ఒకే సమయంలో ఒకరికే పంచముఖాలకు ఇచ్చాను, ఆనందకరం. ఒక భక్తుడు అంటున్నాడు, నీ మొదటి శిష్యుడు సాయి సాయిని పిలుస్తాడు ఎప్పుడు, కుమార్ పిలుస్తాడు ఎందుకు? ఆ సాయి వద్దు మనకు, వాడు ఒక గురువు. ఏ పీఠాధిపతులు ద్వారకా పీఠాధిపతులు మొదట అంగీకరించరా? గురువు అంటే సద్గురు కానీ దేవుని కానీ ఎత్తిన పెట్టుకోవాల్సిన పని లేదు. సాయిబుని తీసిపారేసి కుమారస్వామి ఒరిజినల్ పేరు కుమార్ చాలు. ఇప్పుడు వాడు ఆరో వాడు, మీరే వెనకబడిపోయా నీకు ఐదుగురికి స్థానం ఇచ్చిన వాళ్ళు ఆరో శిష్యుడు అయిపోయినాడు. షణ్ముఖ స్థాపన, షణ్మతాచార్య స్థాపన, షడా
షడామ్నాయాలు. షడామ్నాయాలు.
శంకరుడు నేను చెప్పేది. శంకరుడు ఏమిటి?
షణ్మత.
షణ్మతాచార్య స్థాపన మొదట అయిందా? కుమారస్వామి ఉన్నాడు, గణపతి ఉన్నాడు, మనం ఎవరికి సూర్యుడున్నాడు. యావత్ భారతదేశంలో ఉన్నటువంటి దేవతలు విష్ణువు, శివుడు, అమ్మ. ఆ ముగ్గురికి ఎవరు సాటి కారు. ఆ ఇద్దరికి పోటీ వేసి నెత్తింది ఎక్కుతుంది అమ్మ. అందుకయ్యి మనం దేవీ భక్తులం. ఇలాగని కొనసాగిస్తూ మీరల్లా నాకు రేపు 10,000 మంది చూసినట్టు రెస్పాన్స్ రావాలి. ఇక్కడ కెనడా ఆయన వచ్చాడు, ఆయన భార్య మరి క్వార్టర్స్ ఇచ్చి 10 లక్షలు ఇస్తున్నారంట జీతం. ఇంత బ్రాహ్మణ సంఘ కార్యదర్శి అట కెనడాకు. అటువంటి వాళ్ళు అనుకుంటే 50,000 మంది ప్రతి ప్రోగ్రాం చూస్తారు. రసహీనంగా నా ఉపన్యాసం ఉండదు. మర్చిపోయా, షణ్మతాలను గుర్తు చేస్తే ఆమెకు పేరు తెచ్చిన వాడే షణ్ముఖుడు. షట్కోణం. ఇంకా చెప్తే యూట్యూబ్లో ఎవడన్నా ఇంటే చెప్పమనండి.
పవన్ కళ్యాణ్కు ఎవరో ఆరాహించాడు, జెండాలో ఉన్న షట్కోణ అర్థం తెలుసునా? వానికి ఎంతో బోధించవలసి ఉంది. దగ్గరికి తీసుకుపోయేవాడు లేడు, గురువు యొక్క ప్రతిభ చెప్పేవాడు లేడు. సర్కారాల్లో ఉంచుకొని వస్తా రమ్మంటే మంగళగిరి కానీ విజయవాడ కానీ నీ ఇష్టం వచ్చిన వాళ్ళు కూర్చోమని కళ్యాణ భారతీ సంస్థ వాళ్ళు కాళ్ళకు నమస్కారం చేసుకొని వెళ్ళిపోతుంటారు. అంతరాంతర రహస్యాలు కూడా చెప్పగలను, చెప్తాను. ఆ వారాహి మాత అనుగ్రహం ఉండవాలి, శ్యామలా దివ్యానుగ్రహం ఉండవాలని అని కోరుకుంటూ, నాకు ఇలాగనే మనస్సు విసుగొస్తే మా జగన్ను పట్టుకొని ఏలూరులో రేపు ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం రోజు రాష్ట్రగానం వెలువరిస్తాను. నేనే పతాకం సెల్యూటు కొడతా. ఏం పోయింది? ఏముంది? ఏముంది? గంట ఉందా? ఏం ప్రతిపక్ష నాయకుడు తన ఇంటిలో తన గృహంలో జెండా ఎగిరే బుడదా? అవతరణ వచ్చే రోజు వెలుగొస్తుంది. మళ్ళీ వాడు ముఖ్యమంత్రి అయిన రోజు ఇది రాష్ట్రగానం అప్లై అవుతుంది. మనోళ్ళ కాదు ఇది. తెలంగాణలో చూడు, వాడు చేశాడు వీడు చేశాడు, ఏమని ఇష్టం. ఓం తత్సత్. రాజకీయం నాకు కాకపోయినా నాకు వ్యక్తులు ముఖ్యం. నిన్న కూడా వాళ్ళు విన్నారు, భారీ నీటి వనరుల శాఖ మంత్రి నాకు ఫ్రీగా ఏ రోజు నేను దానికి గట్టదా టీవీ దానికి ఫ్రీ 10 ఏళ్ళు ఇచ్చాడు. ఆయనకు టీవీకి వచ్చిన వైరంతో వాడిని బోనన్ను పట్టుకొని స్తంభాలకేసి కొడుతున్నారు. భార్య వచ్చి ఒలవలెట్టి కాళ్ళు పట్టుకుంది. అప్పుడు ఆయన భారీ నీటి వనరుల శాఖ మంత్రి. అంతకన్నా గోచున్నారా కర్నూలులో మంత్రులు? కర్నూలు అంటే ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఎదిగిన వాడు కేఈ కృష్ణమూర్తి, అదో బివి సుబ్బారెడ్డి ఉప ముఖ్యమంత్రిగా. అటువంటి వాడిని అయ్యా ఫోను నా దగ్గర లేదు, ఆ పాపే పెట్టింది, నంబర్ తెలియదు. ఎత్తుతూనే కృష్ణమూర్తి గారు బాగున్నారా అన్న. ఎవరు స్వామి తమరన్నారు. లల్లానన్ను. అయ్యయ్యో పాదాభివందనాలు. ఏంది స్వామి చెప్పు, ఈ శిష్యుడు ఏం చేయాలనో చెప్పు. అది ఇంకా మిగతా వాళ్ళని నేను విమర్శించను. నిజంగా ఆయన పాదధూళికి కూడా సమానం గారు. ఆయన ఏం చెప్పు స్వామి అంటే, ఏమయ్యా స్తంభానికి వేసి కొడుతున్నారట, వాడు మీ వాడే కదా, ఏదో చిన్న తప్పు చేసి ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్య వాడిని ఎందుకు నలగదీస్తారు? అయ్యో మాటలు నిలబడుతున్నాయి. ఒరే ప్రభాకర్, రే తాళ్ళిప్పురా, స్వామి శిష్యుడట.
తల దువ్వి వాడిని పంపించాడు. నిన్న భార్యాభర్తలు వచ్చారు. చూసినారా అమ్మా, ఒక ఉప ముఖ్యమంత్రి, భారీ నీటి వనరుల శాఖ మంత్రి అయి, అంత గొప్పవాడై, 5 మంది అన్నదమ్ములతో విరాజిల్లేవాడై, వెంటనే నా ఫోన్ నంబర్ ఉంటే కదా ఇచ్చేది, రిప్లై ఇచ్చిన మహాత్ముడు. అట్లాంటి వాళ్ళ ఇళ్ళకు పోయి నేను అడగడంలా, శిష్యుడైన వెంకటరెడ్డి గాని ఇంటికి పోయి మీ భార్య చెప్పమని అడగడంలా, వాళ్ళు గుర్తించాలి. ఆ ఒక్క దాంట్లో విభేదం. నేను ఇంకా మనస్సు విసికి అవి ఎట్లుండాలి? మీ గురుగారు 25,000 మంది చూస్తున్నారంటే మీకు ఆనందం లేదా చెప్పండి? ఆ హ్రీంకారం ఆమె రికార్డ్ చేసి పెట్టింది. ఎవడో ఎప్పుడు తీసి పారేసి ఉంటాడు. ఓ ఫోన్ దానికే పెట్టింది. ఇప్పుడు తెచ్చామంటే 45,000 అయింది కదరా. అది అది రికార్డ్ చేసి పెట్టింది. ఇంకో 10,000 కొనిస్తాను, దగ్గర ఉంటుంది రికార్డు. అందుకయ్యి శాశ్వతం. ప్రియ శిష్యులారా, మీ గురువుగారికి ఉద్రేకం ఉండవచ్చు, యథార్థవాది. రహస్యాన్ని ఛేదించినప్పుడు ఆ గర్వము స్ఫురిస్తుంది. ఓ రహస్యం మనోవాక్కాయ కర్మలకేముంది, దానికి ముడి పెడుతున్నా. మా అవతు
మధుమతి మధు అక్ష్యామి మధు వదిష్యామి.
చూడండి. అందుకయ్యి సర్వే జన సుఖినో భవంతు. నాకు రేపు 10,000 మంది చూచినట్టు రెస్పాన్స్ రావాలి, వస్తుంది. ఓం తత్సత్. ఏమయ్యా?
గురుగారు ఒక్క నిమిషం. ఏం లేదు గురుగారు. అయ్యో.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్ why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం భామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జలంతీం తృప్తాం దర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం దామయోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్ణేన శతాం ద్వావృణే ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వः తస్య ఫలానుతపసానుదంతు మాయాంతరాయాస్య బాహ్యాः లక్ష్మీः ఉపైతు మాం దేవసగः కీర్తిశ్చ మరిణాసः ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహम् అభూతిమా సమృద్ధిం చ సర్వాణి మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం దామిహోపక్వజే శ్రియం. మనసః కామమాకోతిం వాచः సత్యమసీమహి పశూనాం రూపమన్యస్య మయి శ్రీశ్రయతాం యజः కర్దమేన ప్రజాభూతా మయి సంభవకర్త శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్పీతవస మే గృహే నిచదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలిని చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆర్ద్రాం యక్కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం అనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాశ్వోష్వాన్ విందేయం పురుషాణం.
ఒక చెరుగ్గడ చిటిక.
లలితా స్వరూపాయ నమో నమః.
మీకు అందరికి కలలో కనపడతారు, మీ భార్యలకు కూడా
కనిపిస్తున్నారు గురుగారు.
లేని వాళ్ళకు రాలేదు, ఊహించుకోవాలా.
అదే.
ఎవరు కుమారు
గురువు గారికి సన్మానించేంత పెద్దవాళ్ళం కాకపోవచ్చు, బట్ కానీ ఏదో చంద్రుడికో నూలిపోగు అన్న చందంలో గురువు గారి కోసం పూజ్య గురుదేవులు శ్రీ స్వామి లలితానంద మహారాజ్ గారికి శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ పౌర్ణమి నాడు శ్రీ లలితానంద శిష్య మండలిచే గౌరవపూర్వక శాక్తేయ మతాగ్రగణ్య బిరుద ప్రదాన సమయమున శ్రీ గురువుల శ్రీపాదుకలకు అర్పించు గురుస్తుతి. శ్రీ విద్యాఖ్య రహస్యజ్ఞం శ్రీమాతృపదసేవకం శ్రీ ప్రవేదానందప్రియం శ్రీగురుం సతతం భజే. లయక్రియా వినోదం తం లక్ష్మీమానసవాసినం లక్ష్యత్వాత్ సర్వవిద్యానాం శ్రీగురుం సతతం భజే. లీలాకల్పిత సర్వజ్ఞం లాభాలాభ వివర్జితం లఘిమాధిసిద్ధిసేవ్యం శ్రీగురుం సతతం భజే. తాపత్రయార్తిశమనం తాపసంజ్ఞానరూపిణం తమోధ్వాంతహారిణం తం శ్రీగురుం సతతం భజే. నందితాఖిలలోకేశం నవార్ణమనుభాసితం నవావరణచక్రస్థం శ్రీగురుం సతతం భజే. దయాపూరితాంతరంగం జ్ఞాదిగుణావృతం దీర్ఘదర్శిం దీనపాలం శ్రీగురుం సతతం భజే. ఇది శ్రీ గుర్వనుగ్రహీతేన శ్రీ విద్యానందనాదేన విరచితం శ్రీ గురు షట్కం.
ఇది చెప్పాలి గురువు గారికి ఏమి ఇచ్చాము?
నిజంగా
శాక్తేయ మతాగ్రగణ్య శ్రీ గురు లలితానంద మహారాజ్ కి.
శాక్తేయ
మతాగ్రగణ్య శ్రీ గురు లలితానంద మహారాజ్ కి. శాక్తేయ మతాగ్రగణ్య శ్రీ గురు లలితానంద మహారాజ్ కి.
ఆయన నేను కోరేది ఏమిటంటే
గురుగారు మీరు చూడండి.
బిరుదంతో ప్రధానం శిష్యవర్గం.
ఇది అట్లే రాయించినాం గురుగారు, చదవండి.
రాసినారే.
రాయిచ్చే తెప్పించినాము.
అబ్బా,
లలితానంద శిష్య మండలి.
మేమందరం లలితానంద శిష్య మండలి.
అమ్మా, ఈ షట్కము ఎవరిది?
గౌరవపూర్వక
ఇప్పుడు షట్కం ఉన్నారు నాకు.
నేనే, నాది నాది.
రచన. అందుకని ఇది పట్టుకోవచ్చు చెప్తా.
చిన్నగా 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 చిన్నగా.
చెప్తా.
చాలా బాగుంది.
యాక్చువల్గా ఈ పద్య ఎవరిది?
అందరిది గురుగారు, అందరం కలిపే తెచ్చినాము.
కూర్చో, ఏం చేస్తానో కూర్చో.
గురుగారు వద్దు గురుగారు.
నీకు అది వద్దంటే నీకు ఎందుకు కూర్చో. ఆ కిరీటం కాదు. శాక్తేయ సంప్రదాయ అనుసారిణి. మరి సంస్కృతంలో కవిత్వం రాసి నాకు సమర్పిస్తున్నానంటే ఏ స్థాయి తెలియదు. ఇదే పట్టాభిషేకం.
అయ్యా,
నా అనంతర పట్టాభిషేచనం విద్యల మాత్రం.
మీ అంతా మీ భిక్ష గురువు గారు, మీ భిక్ష అంతే.
కూర్చో.
తీయండి.
పంచైతే దేవతరవః ఆశ్రిత కల్పవల్లిగా పంచకల్పవృక్షాలు. కూర్చో, నీ అందున్నాయి కాబట్టి ఈ చేత పట్టుకో. మనకు చెరుగ్గడ తిప్పి ఎక్కడికన్నా పోతే మీరు ఇంకా అది చేసుకోండి, చెరుగ్గడ పట్టుకోండి, దానికి ఒక గుడ్డ చుట్టండి, ఎండిపోయినా పర్వాలేదు, ఎప్పుడు వాళ్ళు కట్టెలు పెట్టుకుని చెరుగ్గడ మన సంప్రదాయం అది.
అమ్మా దండంలాగా మనది,
అందుకై ఉత్తరోత్తర అధికారిణ
అన్న సుజిత్ అన్న తల.
పట్టాభిషేచనం చేయాలి కనుక నెక్స్ట్ ప్రథమత నువ్వైనా నీకు ఆ గుచ్చం.
గురువుగారు మాకు అంత స్థాయి లేదు గురువుగారు.
నెక్స్ట్ ఆ మాట రోజుసేపు నేను ఆశీర్వదిస్తాను. పట్టాభిషేచనం చేయాలి నిండి. నెక్స్ట్ అయిపోయిందా? నెక్స్ట్
రండి.
విమలానంద. నెక్స్ట్
అయ్యా మీరు రండి, ఆడవాళ్ళు మీరు రండి.
రండి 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 రండి, కూర్చోండి, పర్లేదు.
వెనుక నుంచి ముందుకు రండి. సుధాధారానంద, అది పాలధార, అమృతానంద.
అమృతానంద
నువ్వు దాన్ని
అది నేను పట్టుకుంటాను ఇవ్వండి, మీరు కూర్చోండి.
చెయ్యి చెయ్యి చెయ్యి.
మీ పిల్లకాయకు రామం ఉపదేశం చేశాను, పెళ్లి చేశాను, కొడుకు పుట్టాడు, అనుకూలంగా ఉన్నారు. మరి నేను చేయలేదు కాబట్టే మా వాంది అట్ట తగిలింది. నేను రాలే, కొన్ని అలా సంఘటించాయి. వాని కాపురం ఎందుకు అట్లయింది? 50 కోట్లు తెలుస్తుంది. దా ఇంకెవరొద్దు, రా, నాకు ఆ కావ్యానికి కావలసింది. కూర్చో, నీకు నేను ఉపదేశం చేస్తానన్న కదా. భారతం ఎవరిదయ్యా? మీది. తెలియబో సొత్తమ్మ వ్యర్థగురమ్మ సూత్రుడు కాదండి. 18 పురాణాలు వినిపించిందా కోటయ్య భవ్య? అది ఎవరికైనా ఇచ్చిరా? లేదు సార్.
భవ్యక నేను పట్టుకుంటాను ఉండు.
దీక్ష
భవ్యక అది నేను పట్టుకుంటాను.
నువ్వు రారా కాదు. అరే ఏం యూట్యూబ్లో అన్నీ క్యాన్సల్ చేస్తావా నీకుందా? ఎవరిని పిలిచాలి? అసలు మీ నాయన్నే కాదు, ఏ ఒక్కరిని పిలిచాలా? సార్ కూడా నిన్న లేడు, పెళ్లికి పోయినాడు. ఓం తత్సత్. మీకు అధికారం ఎవరికి లేదు, ఆయనకు కూడా నేను ఈ లేదు. చూసినావా, భిక్షవాడికి అది నెత్తి వేసుకోవాలి. ఆయన మీద ఎన్ని ఉన్నాయి? 2.5 కోట్లు అడగకుండా చేసిన గురువును అనుసరించి నేనేం చేస్తున్నా?
లాస్ట్న జపాన్ని గురించి చెప్తాను, తీసుకురా. ఆ వెనక్కు చెప్పాలి కదా, ప్రతి ఒక్కరూ జపం చేసుకుంటారు. చిరంజీవులారా, ఇప్పుడు మీరు నా అంతటి వాడిని నేను చేసుకున్నా. జపాన్ని గురించి నాకు కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. గోనె సంచిలో ఏ మహర్షి చేయలే. ఇప్పుడు వెధవలు అది అమ్మడబోవాలని పుట్టించిన దుర్గతి తప్ప మీరు అడగండి. నంబర్ 1 అక్షమాల ఏది కావాలి? స్ఫటికాక్షం శివునికి అత్యంత ప్రియం, సాత్విక రూపం. రుద్రాక్ష శివునికి ప్రియమే, రాజస్ రూపం. తులసిమాల రాజస్ రూపం. కాళీమాల అని దొరుకుతుంది, నల్లటిది, కాకి పూసలు ధరించేవారు, కాకి పూసలు నల్లగా ఉంటాయి.
నల్లగా ఉంటాయి,
అది మహాకాళికి ఇష్టం. అంతవరకే చెప్పినారు. కానీ ఇంకా ఏకముఖం ద్విముఖం త్రిముఖం కూడా మనం కల్పనే ఉంది. నేను రుద్రాధ్యాయంలో ఉంది, నేను కాదన్నాను. స్కంద పురాణంలో ఉంది, శివపురాణంలో ఉంది, ఏ రుద్రాక్షం అయ్యాయి. చెప్పదలిచింది ఏమిటంటే, జపం ఇచ్చాను గనక శుచిర్వా, నువ్వు స్నానం చేశావు, నేను పొద్దున్నే లేచి ఉండను, 9కే నేను స్నానం చేసి టిఫిన్ చేసి వచ్చి డాక్టర్ అమ్మ చెప్పింది, అమ్మకు పూజ చేస్తాను. నిన్న అది ఈరోజు లేదు. శుచిర్వా అశుచిర్వా దొడ్డిలో నీకు గుర్తుకొస్తుంది మంత్రం, ఏం చేస్తావు? అది ఒక పక్క పోతుంటుంది. ఇంకా ఆడికి మేలు సిగరెట్ తాక్కుంటూ పిత్తుకుంటూ ఏరుకుంటూ గంట చేసి బయటకు వస్తారు. అశుచిర్వా వాపి అపి మళ్ళా గచ్చన్ నడకలు పోతున్నా బస్సులో ప్రయాణం, సుంకులమ్మ దగ్గరికి పోయాలకి చెప్పులు ఇప్పుతా, మా ధర్మే చెప్పా, నాగలాపురం సుంకులమ్మ దాటిపోవాలా. గచ్చన్ తిష్టన్ ఒంటరికి కూర్చున్నావు, జపం చేసుకో. స్వపన్నపి స్వపన్నపి అదే ఆమె కింపురుషి
ఉత్తిష్ట పురుషి స్వపిషి స్వపిషి
అదే అన్నీ ఒకే రూపమే.
స్వపన్ స్వపి
ఉపన్నంటే
ఊరుకుండడం
కాదు, స్వప్నం కంటుండు, నిద్రపోతుండు, సుషుప్తిలో ఉండు.
నిద్రలో.
మంత్రైక శరణో విద్వాన్, మంత్రమొక్కటే నీకు రక్ష. నిద్రపోయిన వాడి తెల్లవారి లేచాలి అంటే మళ్ళీ పునర్జన్మ, మంత్రం జరుగుతుంటుంది. అజపగాయత్రి యోగులకు మాత్రం, గృహస్థులకి ఏది మనం లెక్కిస్తామా?
మనసా అపి సదా స్మరన్, మనసేమో స్మరిస్తూనే ఉండాలి. సర్వవేళ సర్వావస్థ అని చెప్తుంటా. తత్సిద్ధించ సాహస్రం జపే, అలా సిద్ధి పొందేదానికి సాహస్రం కాదు కోట్లు అవుతాయి.
సిద్ధిం చ సహస్రం.
ఓ ఐం హ్రీం శ్రీమే కదా నేను చెప్తుంది, ఐం క్లీం సౌ కానీయండి సాధక పుంగవాహ. ఇక్కడ
జపాంతే శుద్ధమాలాంచ
జపాంతంలో శుద్ధమాల ఆమ్నాయం స్తోత్రం.
శుద్ధమాల ఆమ్నాయ స్తోత్రముత్తమం.
అవి వాళ్ళ ఓపిక.
పారాయణలు
శుద్ధమాల అంటే ఖడ్గమాల చేసుకుంటే చాలు.
ఖడ్గమాల.
జపానంతరం అక్కడికి ముగిస్తే అందరి దేవతలు అందుకై ఏ నా కొడుకు చెప్పినా నమ్మకండి. భార్య ముట్టయింది, నీకేం సంబంధం? ఆయన కలుపుకుంటాడు అనుకో, ఏం సంబంధం? అశుచిర్వా మా ఆయన చనిపోయినా కూడా 10 రోజులు చేయమనే ఉంది మనకు జపం.
అవును, జపం మానకూడదు.
దశగాయత్రి అన్నా చేసుకో,
అవును గురువు గారు,
జపాన్ని వదలకూడదు, అదే నిన్ను రక్షించేది. సర్వవేళ సర్వావస్థల్లో జపం జరిగిపోతుంది, దానికి ఆక్షేపణ చెప్పకండి. అజపాయ గాయత్రి ఎలా ఉంటుందో మీ గురువుగారు ఇచ్చింది ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం సౌ. ఇది చేయలేదా?
చేస్తాను, చేస్తున్నాం గురువు గారు.
ఇవే పంచప్రణవాలు, ఐం తీసేస్తే పంచప్రణవాలు.
ప్రణవ చేస్తూనే ఉన్నాం గురువు గారు.
ఓం సర్వం దేవీ అర్పణమస్తు. నీకు వాపస్ ఇచ్చినందుకు ఏమనుకోకండి.
ఏమనుకోను గురువు గారు.